హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఇంతకు ముందు చూశారు కదా వీడియో, అది చాలా ప్రమాదకరం. కానీ కరెక్ట్గా బ్రేక్ వేయడం ద్వారా ఇంకా స్టాప్ అయితే అయ్యింది. సో మేము ఎక్కడికి బయలుదేరామని చెప్పేసి చూస్తున్నారా? మీరే గెస్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని చెప్పేసి. ఇప్పటికే చాలామంది అయితే గెస్ చేసే ఉంటారు ఎక్కడ ఏంటి అని, ఎందుకంటే
ఈ ప్లేస్ చూడంగానే అందరికీ తెలిసిపోతుంది. సో గెస్ చేయండి.
అయితే తెలియకుండా అయితే ఉండదు నాకు తెలిసి. సో మీరందరూ కూడా చాలా టైమ్స్ వెళ్ళే ఉంటారు. మన వైజాగ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ప్లేస్ అయితే తెలిసే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, గెస్ట్ చేయండి నాకు ఒకసారి ఏ ఏ ప్లేస్కి అయితే వెళ్తున్నాము, ఇప్పుడు వెళ్తున్న ప్లేస్ ఏంటి అని చెప్పేసి నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడైతే ఒకసారి ఆగామన్నమాట. కొంచెం లాంగ్ జర్నీ కదా, ఇవి కనిపించగానే ఇంక మేమైతే స్టాప్ చేసేసి ఇక్కడ జస్ట్ ఊరికే వాళ్ళ దగ్గర తీసుకుంటే కొంచెం వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా దిగేసి తీసుకున్నాం. సో ఇక్కడ ఏంటంటే రాంబలం పళ్ళు, రామఫలం అంటారు కదా, సో రాంబలం పళ్ళు అండ్ అదే రామ సీతాఫలం అంటారు కదా అది, అండ్ దబ్బకాయలు అండ్ బత్తాయి కాయలు చాలా ఉన్నాయి. సో ఇక్కడ చూసారా బొప్పాయి కూడా ఉన్నాయి. అలాగే ఇదిగోండి ఇదేని మా వారికి అంతా ఫేవరెట్ ఫ్రూట్ అంట. సో నాకైతే అంత పెద్దగా ఇష్టం ఉండదు, కానీ నేను కూడా తిన్నాను, చాలా బాగుంది.
డజను 100 కదండి, ఎంచుకోండి.
అది బాగుంది కదా,
బాగుందా?
కవర్లో వేసిస్తాను.
ఎన్ని 50కి? 6. మీ ఇద్దరు ఒకటేనా?
మా చెల్లి.
మీ చెల్లా? 6 అన్నది కదా, వేయండి.
టచ్ వెహికల్ సైడ్కి రా.
తీయండి మాకు అలాగా.
ఓకే తీసానులే.
డబ్బులు
50యా?
50 అండి.
50 రూపీస్ అవి. ఆహా.
100 అన్నది వాట, 50 తీసుకున్నాం.
ఒరిజినల్ కావాలంటే ఇక్కడికే రావాలి. ఓకే, డూప్లికేట్ రావాలంటే వైజాగ్లో కొనుక్కోవాలి.
చేతిలో పండు మళ్ళీ అక్కడ పెట్టకూడదు, కార్లోకి వెళ్ళాలి.
వైజాగే కాదు ఎక్కడైనా.
అప్పుడు డబ్బులు వెనక్కి పెట్టాను నేను. అవి తిందాము.
సో చూసారు కదా, అలా ఫ్యామిలీతో అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. అవి తీసుకొని అండ్ కార్లో తినటానికి అని చెప్పేసి ఇంకా అలా తీసుకున్నామన్నమాట. మనకి చాలా సేపటి వరకు అయితే మనం ఏవైనా కావాలి అంటే మనం కింద నుంచే వైజాగ్లో ఉండేటప్పుడే మనం ఏవైనా తీసుకుని అయితే మనం వెళ్ళాలి. మధ్యలో అయితే అక్కడ దొరకవు. మనము రీచ్ అవ్వాలనుకున్న ప్లేస్ వరకు అయితే ఏమీ దొరకవు. మధ్య మధ్యలో ఇలాంటివన్నీ పెడుతూ ఉంటారు. సో ఏంటి ఇవన్నీ చెప్తున్నారు కానీ అసలు ఎక్కడికి వెళ్తున్నారని చెప్పేసి మీరు గెస్ చేసే ఉంటారు కదా. చెప్తాను ముందు ముందుకి చెప్తానమాట. కొంచెం క్యూరియాసిటీ అనమాట. అంటే తెలిసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, ఇంకా తెలియని వాళ్ళకి, అక్కడికి ఇంకా వెళ్ళని వాళ్ళకి వెళ్ళాలనిపించే ఈ ప్లేస్ అనమాట మీకు చూపిస్తున్నాను. సో ఇలా వెళ్తున్నాము, స్టార్ట్ అయ్యాం మళ్ళీ. చుట్టుపక్కల ఈ అడవి ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళకైతే ఇది చాలా అందమైన ప్లేసు. మనం ఎటు ఎటు చూసినా ఫారెస్ట్, చాలా సహజ సిద్ధంగా ఉండే ఫారెస్ట్ అనమాట. సో అందరికీ నచ్చుతుంది. అసలు ప్రకృతిని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. సో ప్రకృతిని ఇష్టపడ్డారు అంటే ఈ నేచర్ ఇదంతా కూడా మీరు ఆస్వాదిస్తూ అండ్ ముందుకు జర్నీ చేస్తూ ఉంటారనమాట. సో మాకైతే చాలా చాలా ఇష్టం నేచర్, ఇవన్నీ కూడా గ్రీనరీ ఇవన్నీ కూడా చాలా ఇష్టం. వైజాగ్లో ఉండే వాళ్ళకి గ్రీనరీ చాలా తక్కువగా ఉంటుంది, అక్కడక్కడ ఉంటుంది ఓకే, కానీ ఇంత గ్రీనరీ అయితే రాదు. మన పొల్యూషను అండ్ ఈ ట్రాఫిక్ ఇదంతా ఈ హడావిడిలో ఉండిపోతుంటాం, కానీ గ్రీనరీని అయితే చాలా మిస్ అవుతుంటాము. కానీ ఈ ప్లేస్కి మనకు వైజాగ్కి చాలా తక్కువ కిలోమీటర్లోనే ఉంటుంది. అండ్ చెప్పాలి అంటే అందరికంటే చాలా తక్కువ కిలోమీటర్లోనే ఉంటుంది. సో మీరందరూ కూడా వెళ్ళొచ్చు, చూడండి ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఈ ప్లేస్ని కూడా ఇష్టపడిన వాళ్ళు కూడా అయితే ఉండరు, అందరూ ఇష్టపడే ప్లేసే అనమాట. కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే చుట్టూ మొత్తం ఘాటి ఉంటుంది, మనం ఘాటి ఎక్కాలి. అండ్ కొండ లోయలు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో అండ్ మనం వెళ్తూ ఉండంగా చూడండి కోతులు ఉంటాయి. అండ్ వాటికి ఏవైనా ఫుడ్ని తీసుకువెళ్ళి వేస్తే ఇంకా మంచిదే. ఇదిగోండి ఇక్కడ చూసారా, తల్లి పిల్ల కోతులు అనమాట. అవే మీకు చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి ఇక్కడ కూడాను ఏవైనా ఫుడ్ వేస్తారు అని చెప్పేసి అవి చూస్తూ ఉంటాయి. సో ఒకవేళ మీ చేతిలో ఏమైనా ఫుడ్ ఐటమ్స్ ఏమైనా ఉన్నాయంటే కంపల్సరీగా మీ దగ్గరికి వచ్చేస్తాయి. అండ్ నా దగ్గర ఏమీ లేదు, ఫోన్ మాత్రమే ఉంది. అండ్ ఫోన్ తీసుకెళ్ళిపోతాయేమో అని కొంచెం టెన్షన్ పడ్డాను, <laughs> ఎందుకంటే చెప్పలేం కదా, చాలా ఇన్సిడెంట్స్ చూస్తూ ఉంటాము. ఇలా వెళ్తుంటే కోతులు వచ్చేసి చేతిలో ఉన్న వస్తువులను తీసుకొని వెళ్ళిపోయినట్టుగా. సో నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ రాలేదు. అండ్ మీరు ఎవరైనా వెళ్తే కొంచెం జాగ్రత్తగా ఉండండి. కోతులు కూడా ఉంటూ ఉంటాయి. మీ చేతిలో ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ అయితే ఉండకూడదు. ఉన్నాయంటే ఇంకా లాక్కొని పీక్కొని వెళ్ళిపోతాయి. సో వాటికి మీరు వేసేయండి మీ చేతిలో ఏవైనా ఉంటే. సో మేమైతే ఇలా స్టార్ట్ చేసాము ఆఫ్టర్ 5 ఇయర్స్. చాలా ఇయర్స్ అయిందని చెప్పేసి మేమైతే వెళ్ళామన్నమాట. సో మీరందరూ కూడా ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మేము ఎక్కడెక్కడికి వెళ్ళాం, మంచి మంచి ప్లేసెస్కి అయితే వెళ్ళానండి. సో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ముందు ముందు వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ టైప్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. బాయ్.